Hi friends, welcome to H V R videos. ఈ వీడియోలో మనము బావ మరదళ్ళ ప్రేమ అనే స్టోరీలో ఎపిసోడ్ థర్టీన్ తెలుసుకోబోతున్నాం. ఈ స్టోరీ మొత్తం చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. మా బావ నేను హాస్పిటల్ బయటికి వచ్చాం. Thanks బావా అన్నాను నేను. దానికి నవ్వాడు మా బావ. కోపం పోయిందా బావా అన్నాను నేను వాడిని చూస్తూ. నీకా నాకా అన్నాడు మా బావ. నీకే బావా అన్నాను. సారీ వైషు, నిన్ను సుశీని చాలా ట్రబుల్ చేస్తున్నాను అన్నాడు. పర్లేదులే, నేను భయపడింది వాళ్ళ డాడీ గురించి, ఆయనకి తెలిస్తే దాన్ని చంపేస్తారు, అందుకే నా భయం అన్నాను. తనకేం ప్రాబ్లం రాదు అని అంటూ, సరే రావే, నీకు అసలు నేను వచ్చేటప్పటి నుంచి ట్రీట్ ఇవ్వలేదు, పద ఐస్ క్రీమ్ తిందాం అన్నాడు. ఇప్పుడు వద్దులే బావా, ఈ టెన్షన్స్ అయ్యాక పోదాం అన్నాను. పర్లేదు రావే అన్నాడు మా బావ. వద్దు గాని నువ్వు జాగ్రత్త బావా అన్నాను. ఏమి కాదులే వైషు, నాకు విక్రమ్ విజయ్ ఉన్నారు కదా అన్నాడు నా ముఖం తన చేతుల్లోకి తీసుకుంటూ. నువ్వు ఇలాగే చెప్తావు, విక్రమ్ నాకు చెప్పాడు వాళ్ళు చాలా డేంజర్ అంట కదా, నీకు ఏమైనా అయితే నా వల్ల కాదు అన్నాను గట్టిగా హగ్ చేసుకుంటూ. నా వైపు చూడు వైషు అన్నాడు వాడు నా కళ్ళల్లోకి చూస్తూ. నాకేం కాదు, నీకు దేవుడి మీద నమ్మకం లేదా, మనల్ని విడదీస్తాడా ఏంటి అన్నాడు. దేవుడా నువ్వే కాపాడాలి అనుకుంటూ ఆ దేవుడికి మనసులో తలుచుకున్నా. ఇంతలో మా బావ నా నుదుటి మీద ముద్దు పెట్టి అంత హ్యాపీగా పూర్తవుతుంది అన్నాడు ఇంకా గట్టిగా నన్ను హగ్ చేసుకుంటూ. మళ్ళీ నువ్వు ఎప్పుడు ఇలాంటి రిస్క్లో దిగవు కదా అన్నాను ఏడుస్తూ. చూద్దాం భయపడుకున్నానా, అయినా నా వయసు చాలా స్ట్రాంగ్ కదా అని అంటూ నా కళ్ళు తుడిచాడు. నేను అన్నీ ఈజీగా తీసుకుంటాను కానీ నిన్ను మాత్రం ఈజీగా తీసుకోలేను, నువ్వంటే నాకు చాలా ఇష్టం అన్నాను. ఎహె ఏం కాదు, రేపు ఈ టైంకి మొత్తం సెటిల్ అయిపోతుంది అన్నాడు నాకు ధైర్యం చెప్తూ. ఇంతలో విక్రమన్న దగ్గర నుంచి ఫోన్ వచ్చింది బావకి. ఫోన్ లిఫ్ట్ చేశాడు మా బావ. వాడు ఏం చెప్పాడో నాకు తెలియదు కానీ త్వరగా బైక్ ఎక్కు అన్నాడు బావ నన్ను. నేను బైక్ ఎక్కానో లేదో బావ స్పీడ్ ఒక్కసారిగా రైజ్ చేశాడు. అర్థమైంది నాకు ఏదో జరుగుతుంది అని. ఫైవ్ మినిట్స్లో సుషీ రూమ్ దగ్గర ఉన్నాం మేము. విక్రమన్న పరిగెత్తుకుంటూ మా దగ్గరికి వచ్చాడు. ఏమైందిరా అని అడిగాడు మా బావ వాణ్ణి. ప్రియని అర్జెంటుగా రూమ్ షిఫ్ట్ చేయాలి, ప్రియ వాళ్ళ అన్నయ్య ఒక ఐదుగురిని వేసుకుని వస్తున్నాడంట అన్నాడు విక్రమ్. నువ్వు చెప్తున్న ఇన్ఫర్మేషన్ కరెక్టేనా అని అడిగాడు బావ. పక్కారా అన్నాడు విక్రమ్. సరే మన బ్యాచ్ని రెడీగా ఉండమని చెప్పు, త్వరగా కాల్ చేయి, అలాగే నీ ఎస్ఐ ఫ్రెండ్కి కాల్ చేయి, మన చేయి దాటిపోతే తను వస్తాడు అన్నాడు బావ. అలాగే రా అని విక్రమ్ అందరికీ త్వరగానే కాల్ చేసి చెప్పాడు. వాళ్ళ ఎస్ఐ ఫ్రెండ్కి కూడా కాల్ చేసి మొత్తం మ్యాటర్ చెప్పేశాడు. బావ ప్రియని లగేజ్ సర్దుకొని తీసుకొచ్చాయి, చాలా ఫాస్ట్గా రావాలి అన్నాడు నాతో. నేను వెంటనే లోపలికి పరిగెత్తాను. ప్రియని త్వరగా రెడీ చేసి బయటికి తీసుకొచ్చేశాను. విక్రమ్ అర్జెంటుగా ప్రియని విజయ్ దగ్గరకు దించేసి మన బ్యాచ్ తీసుకుని వచ్చేయ్ అన్నాడు మా బావ.
మరి నువ్వు అన్నాడు విక్రమ్ బావని. నేను ఇక్కడే ఉంటాను, నువ్వెళ్ళు త్వరగా, వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికే వస్తారు అన్నాడు మా బావ. జాగ్రత్తరా, మేం త్వరగా వచ్చేస్తాం అని ప్రియని తీసుకుని బయలుదేరాడు విక్రమ్ అన్న. నాకేమో టెన్షన్ స్టార్ట్ అయ్యింది. బావా నువ్వొక్కడివే ఎలా అన్నాను నేను. నేను మేనేజ్ చేసుకోగలను, నువ్వు పో లోపలికి, ముందు ఏమైనా సరే డోర్ తీయకు, నువ్వు ఏ పిచ్చి పని చేసినా సుషి వాళ్ళకి డేంజర్ గుర్తుపెట్టుకో అన్నాడు బావ నాతో. నువ్వు ఎప్పుడు ఇలాగే అంటావు, చెప్పానా ఇలాంటి పనులు వద్దు అని, నా మాట వింటేగా అన్నాను నేను. పో అన్నానా, విసిగించకు వైషో, మ్యాటర్ చాలా సీరియస్గా ఉంది అన్నాడు బావ. మా బావని హక్ చేసుకుంటూ నువ్వు జాగ్రత్త అన్నాను. ఏం కాదు నాకు, నువ్వెళ్ళు అన్నాడు వాడు. నీ మొండితనం మానవు కదా అని లోపలికెళ్ళి గట్టిగా డోర్ వేసేశాను. సుషీకి మ్యాటర్ మొత్తం చెప్పాను. సుషి కంగారు పడుతూ అయ్యో బాబోయ్ ఇప్పుడెలా, నా రూమ్మేట్స్కి ఆల్రెడీ డౌట్ వచ్చేసింది అని అంది. టెన్షన్ పడకు నువ్వు, బయట బావ ఉన్నాడు, విజయ్ వాళ్ళు వస్తున్నారు, నీ రూమ్మేట్స్కి మెల్లగా చెప్పు స్టోరీ అంతా, టెన్షన్ పెట్టకు వాళ్ళని, మీరు బెడ్రూమ్లో డోర్ లాక్ చేసుకోండి, నేను మెయిన్ డోర్ బయట గడియ పెడతాను, నేను పిలిచేదాకా నువ్వు డోర్ తీయకు అని చెప్పాను సుషీకి. సరే నువ్వు మరి అంది సుషి. మా వాడు బయట ఉన్నాడు ఒక్కడే, చూసుకోవాలి కదా, హాల్లో ఉంటాను అన్నాను నేను సుషితో. సరే అని అది లోపలికి వెళ్ళిపోయింది. మ్యాటర్ మామూలుగా చెప్పింది సుషి వాళ్ళ రూమ్మేట్స్కి, కానీ వాళ్ళు చాలా భయపడిపోయారు. నేను ఇంకా లోపలికి వెళ్ళి సారీ గర్ల్స్, ఈ ఒక్కసారికే, మళ్ళీ ఇలాంటివి రిపీట్ అవ్వవు, ప్లీజ్ భయపడకండి, అయినా బయట మా రౌడీ బ్యాచ్ ఉంది అన్నాను నేను వాళ్ళకి ధైర్యం చెప్తూ. కంగారు పడకండి, ప్రియ వెళ్ళిపోయింది కదా, ప్రాబ్లం ఏం లేదు, జస్ట్ మాట్లాడి సెటిల్ చేసుకుంటారు వాళ్ళు, హ్యాపీగా పడుకోండి అన్నాను. వాళ్ళు కొంచెం ధైర్యం తెచ్చుకున్నారు. సరే డోర్ లాక్ చేసుకోమని సుషికి సిగ్నల్ ఇచ్చాను. లోపలికి వెళ్ళి బెడ్రూమ్లో డోర్ లాక్ చేసుకుంది తను. నేను కిచెన్లో ఉన్న చిల్లీ పౌడర్ ప్యాకెట్ నా దగ్గర పెట్టుకున్నాను. అప్పుడు గుర్తొచ్చింది డాడీ నాకు కొనిచ్చిన పెప్పర్ స్ప్రే బాటిల్, అది ఎప్పుడు నా బ్యాగులోనే ఉంటుంది. అది కూడా పట్టుకున్న, ముందు జాగ్రత్తగా పనికొస్తుందేమో అని. డోర్ బయట మా బావ, లోపల నేను. దేవుడా ఈ ఒక్కసారి సేవ్ చేయి, ఇంకెప్పుడు వాడు ఇలాంటి పనులు చేయకుండా నేను చూసుకుంటాను అని మనసులో అనుకున్నాను. ఇక టెన్షన్ తట్టుకోలేక రూమ్ లోపల అటు ఇటు తిరుగుతున్నా నేను. ఈలోగా బయట సౌండ్స్, పరుగున వెళ్ళి విండో నుంచి బయటకు చూశాను నేను. ఇద్దరు వచ్చారు. నేను విక్రమ్ విజయ్కి కాల్ చేశాను, రండిరా త్వరగా ఇద్దరు వచ్చారు అని చెప్పాను. వచ్చేస్తున్నామే జాగ్రత్త అని ఫోన్ పెట్టేశాడు విక్రమ్. ఒకడు ఏదిరా ప్రియా అని అడిగాడు మా బావ కాలర్ పట్టుకుని. నువ్వెవరు బాస్ అన్నాడు మా బావ. నా చెల్లిని తీసుకొచ్చి నన్నే ఎవరు అని అడుగుతావా అన్నాడు అతను. నేను బెడ్రూమ్లో ఉన్న సుషికి కాల్ చేసి అలర్ట్ చేశాను. సారీ బాస్, నేను తనని తీసుకురాలేదు, తనే మా దగ్గరకు వచ్చింది అన్నాడు మా బావ. అంతే, ఇద్దరు మాట్లాడుకుంటారు అనుకుంటే ఇంతలో గొడవ స్టార్ట్ చేశారు.
నేను విజయ్కి తెగ కాల్స్ చేస్తున్నా త్వరగా రమ్మంటూ. మా బావ ప్రియ అన్నయ్యని కొడుతున్నాడు. ఇంతలో రెండవ వాడు అంటే ప్రియ అన్నయ్యతో వచ్చినోడు గొడవలో జాయిన్ అయ్యాడు. నాకు మాత్రం టెన్షన్ ఆగట్లేదు. చూడటానికి మామూలుగానే ఉన్నారు వాళ్ళు. పోనీ నేను బయటకు వెళ్తే బావ చంపేస్తాడు నన్ను అనుకుని లోపలే ఉన్నా. ఒకడు బావ దెబ్బలకి కింద పడిపోయాడు. అబ్బా మా బావ సూపర్ అనుకున్నాను. ఇంతలో ప్రియ అన్నయ్య మా బావని వెనక నుంచి అటాక్ చేశాడు. చేయి వెనక్కి మెలిపెట్టేశాడు. ఒక్కసారిగా అరిచాడు మా బావ. నాకు పిచ్చ కోపం వచ్చింది. వెంటనే బావ విడిపించుకుని ప్రియ అన్నయ్యని ముఖం మీద కొట్టాడు. ఇంతలో పడిపోయిన వాడు చిన్న కత్తి పాకెట్లో నుంచి తీసుకుని బావ వెనకాల వచ్చాడు. బావ వెనక చూసుకో అని అరిచాను నేను. మా బావ వెనక్కి తిరిగేసరికి చేతి మీద చీరేశాడు వాడు. ప్రియ అన్నయ్య బావని కింద పడేశాడు. కాలు వెనికింది అనుకుంటా మా బావ లేవలేక కూర్చున్నాడు. అంతదాకా వచ్చాక మనం ఊరుకుంటామా? వైషు ఇక్కడ. నేను డోర్ తీసుకుని వెళ్ళాను. నేను డోర్ తీసుకుని వెళ్ళాను. మళ్ళీ బావ మీదకి కత్తి తీసుకుని వెళ్ళబోతున్నాడు. అంతే, నేను వాడికి కారం కళ్ళల్లో చల్లేశాను. వాడు ఒకటే ఏడుపు. పైగా అది స్వచ్ఛమైన ఎర్రటి గుంటూరు కారం మరి. వాడు మంట తట్టుకోలేక చేతిలో ఉన్న కత్తి కింద పడేసి షర్టుతో కళ్ళు తుడుచుకుంటున్నాడు. ఇంతలో ప్రియ అన్నయ్య నా దగ్గరకు రాబోయాడు. నేను వెనక్కి వెళ్ళాను భయమేసి. ఇందాక నేను కారం కొట్టినోడు నా వెనకే ఉన్నాడు. నేను అనుకోకుండా నా కాళ్లతో వాడి కాళ్ళు తొక్కేశాను. ఆ నొప్పికి ఇంకా గట్టిగా అరిచాడు. ప్రియ వాళ్ళ అన్నయ్య నా దగ్గర ఉన్న కారం ప్యాకెట్ లాగేసుకున్నాడు. నా లెఫ్ట్ హ్యాండ్ లో ఉన్న పెప్పర్ స్ప్రే గుర్తొచ్చి సారీ అన్నయ్య అని స్ప్రే చేసేశాను ముఖం మీద. ఇంకా వాడికి కళ్ళు మండుతూ పక్కకు వెళ్ళిపోయాడు ఊపిరాడక పాపం. ఇంతలో ఇంకో ముగ్గురు దిగారు వాళ్ళ బ్యాచ్. ఓషే వయసు లోపలికి పోవే అన్నాడు బావ లేవబోతూ. ముందు నువ్వు లే పైకి అని పైకి లేపాను చేయి పట్టుకుని మా బావని. ఇంతలో నేను కారం కొట్టినోడు నా చేయి పట్టుకుని లాగాడు గట్టిగా. అంతే, బావకి ఫుల్ కోపం వచ్చింది. ఇరగ్గొట్టాడు వాణ్ణి. వాళ్ళ బ్యాచ్ బావ మీదకి రాబోయారు. ఒకేసారి పడ్డారు బావ మీద. వాడు ఇద్దరిని బాగా కొట్టాడు. ఇంకా వాళ్ళని ఆపుకోలేకపోతున్నాడు. నేను ఒకరిని షర్టు పట్టుకుని వెనక్కి లాగుతున్నాను. షర్టు చినిగింది గాని వాడు వెనక్కి రాడే. ఒక్కొక్కడు దున్నపోతుల్లా ఉన్నారు. ఇంతలో విజయ్ వాళ్ళు వచ్చేశారు కార్లు వేసుకుని. మా బ్యాచ్ మొత్తం దిగేశారు. పక్కన ఉన్న ఇంట్లో వాళ్ళు ఏం జరుగుతుంది అని లైట్స్ వేశారు. ఇక్కడొద్దు గ్రౌండ్కి పదండి అనేసరికి మా బావ వాళ్ళ నోర్లు మూసేసి పక్కన గ్రౌండ్కి లాక్కెళ్లారు మా బ్యాచ్. నన్ను లోపలికి పొమ్మన్నాడు బావ అరుస్తూ. వాడి చెయ్యి మొత్తం బ్లీడింగ్ అవుతుంది. వెంటనే వాడి షర్టు చింపి చేతికి కడదాం అని ట్రై చేశా. అవదే బ్రాండెడ్ షర్ట్ చాలా గట్టిగా ఉంది. చివరికి నా లాంగ్ టాప్ చింపక తప్పలేదు. అసలే నాకు ఇష్టమైన డ్రెస్ అది. నాకు కొత్తది కొను నా బర్త్డేకి అని చింపి వాడి చెయ్యికి కట్టాను. ఈ టైంలో కూడా నీకు ఇదేం పిచ్చి రాక్షసి అని తిట్టాడు నన్నివాడు. వద్దంటే విన్నావా ఈ స్టంటులు, ఇది అంతా మనకి అవసరమా, నా టాప్ కూడా చింపేశాను నీ వల్ల అన్నాను బాధగా. అసలు నీకు ఏ టైంలో ఏం మాట్లాడాలో తెలీదా అన్నాడు మా బావ. నన్ను తిట్టడానికి చాలా టైం ఉంది కానీ పద అన్నాను నేను. నువ్వెక్కడికి పో లోపలికి అన్నాడు కోపంగా. మా బావ గ్రౌండ్కి వెళ్తున్నాడు పాపం స్లోగా నడుచుకుంటూ. మనం ఊరుకుంటామా? డోర్ లాక్ వేసి వాడి వెనక గ్రౌండ్కి పరుగులు తీశాను. ఒసే రాక్షసి పో అన్నాడు బావ. ఊహు, ఎప్పుడూ మీ ఫైట్ చూడలేదు, చూడనివ్వు అన్నాను నేను. గొడవలంటే నీకు ఇంత ఇంట్రెస్ట్ అంటే అన్నాడు వాడు. సరే అని నవ్వుకుంటూ వెళ్ళాం ఇద్దరం. విజయ్ విక్రమ్ వాళ్ళ బ్యాచ్ ఒక పది మంది ఉంటారేమో, తెగ ఉతికేస్తున్నారు వాళ్ళని. ప్రియా అన్నయ్య పాపం చాలా బాధపడుతున్నాడు నేను కొట్టిన పెప్పర్ స్ప్రే ఎఫెక్ట్కి. మా వాళ్ళ ధైర్యం ఏంటంటే, ఒకటి ఎస్ఐ విక్రమ్ అన్న ఫ్రెండ్, రెండోది ప్రియా మేజర్. అదన్నమాట సంగతి. మా బావ నన్ను చేయి పట్టుకున్న వాడి మెడ పట్టుకొని లాగి, వీడే కదా నీ చేయి పట్టుకుంది అన్నాడు. హా వీడే అన్నాను నేను. అంతే, వాడికి ఒక్కటే దరువు పాపం. సారీ చెప్పు దానికి అన్నాడు బావ వాణ్ణి. సారీ చెప్పాడు వాడు నాకు తప్పక పాపం. తర్వాత మధ్యలో కూర్చోపెట్టారు వాళ్ళని. మా బ్యాచ్ వాళ్ళ వెనక నుంచున్నారు. ముందు మా బావ బైక్ మీద కూర్చున్నాడు. నేను కారులో ఫస్ట్ ఎయిడ్ కిట్ తీసి బావకి చేతికి తగిలిన దెబ్బకి క్లీన్ చేశాను. వాళ్ళకి టోటల్గా ఒళ్ళు హూనమైపోయింది. బావ నాకు సిగ్నల్ ఇచ్చాడు. నేను వెళ్ళి కారులో కిట్ పెట్టేసి వాటర్ బాటిల్స్ తెచ్చి వాళ్ళకిచ్చి వాళ్ళకి సారీ కూడా చెప్పాను. వెంటనే ప్రియ వాళ్ళ అన్నయ్య గబగబా తీసుకొని ఫేస్ వాష్ చేసుకుని వాటర్ మొత్తం తాగేశాడు. కారం కొట్టినోడు పాపం సేమ్ వాళ్ళకి ఇంకా మండుతూ ఉన్నట్లుంది. అప్పుడు మా బావ హితోపదేశం స్టార్ట్ చేశాడు ప్రియ వాళ్ళ అన్నయ్యతో. చూశావా ఆడపిల్ల అంటే అది అని నన్ను చూపిస్తూ, నీకు ఇలాంటి చెల్లి ఉంది కదా, ఏం తప్పు చేసిందిరా ప్రియ, పాపం ప్రేమించింది అంతే కదా, పోనీ నీకు చెప్పలేదా? చెప్పింది కూడా. నువ్వు విధవలాగా వెళ్ళి తన ఆఫీసులో అందరి ముందు కొట్టావు, అయినా ఇంకా ఒప్పుకుంటావా అని ఇన్ని రోజులు ఎదురు చూసింది. అయినా నాకు అర్థం కాదు, ఆకాష్కి అసలు ఏం తక్కువ? నువ్వు కాళ్ళు అరిగేలా తిరిగినా అలాంటివన్నీ ప్రియకి తీసుకురాగలవా? ఆకాష్ తన ఫ్యామిలీని కూడా కాదనుకున్నాడు కేవలం నీ చెల్లి కోసం. నువ్వు ప్రియని ఎన్ని చిత్రహింసలు పెట్టినా ఓర్చుకుంది. ఇంకా నువ్వు మారవనే కదా సొంత అన్నయ్య అయినా నిన్ను వదిలేసి పరాయివాణ్ణి అయినా నా సహాయం కోసం వచ్చింది. అదే నువ్వు ఒప్పుకుంటే తన పెళ్లి నీ చేతుల మీద హ్యాపీగా అయ్యి ఉండేది అన్నాడు బావ. నువ్వు ఎన్నైనా చెప్పు, అది చేసింది తప్పు అన్నాడు ప్రియ అన్నయ్య. పోనీ నువ్వే చెప్పు ఏది రైటో అన్నాడు మా బావ. దానివల్ల నా పరువు పోయింది అన్నాడు ప్రియ అన్న. నీ పరువు తను పారిపోయి వచ్చినప్పుడు కాదు, తన మీద చేయి చేసుకున్నప్పుడే పోయింది అన్నగా నీ పరువు అన్నాడు మా బావ. వీడేంటి ఇంత క్లాస్ ఇస్తున్నాడు కొట్టినోళ్లతో అనుకుంటున్నాను అయోమయంగా నేను. మా బావ టాపిక్ కంటిన్యూ చేస్తూ, ఇప్పటికైనా నీకు ఒక ఛాన్స్ ఇస్తున్నాను, రేపు ప్రియ పెళ్లి, ఇప్పుడైనా తను నీ చెల్లి అనే ఫీలింగ్ నీకు ఉంటే రేపు రా పెళ్లికి, పెద్ద అన్నయ్యగా నువ్వు, చిన్న అన్నయ్యగా నేను సాక్షి సంతకం చేద్దాం, కాదు అనుకుంటే తను మేజర్, ఏం చేసుకుంటావో చేసుకోపో అన్నాడు మా బావ. ఏంట్రా వీడు వాణ్ణి రమ్మంటున్నాడు అని నేను విజయ్కి సైగ చేశాను. వాడు ఏం కాదు ఉండు అని కళ్ళతో సైగ చేశాడు నాకు.
ప్రియ వాళ్ళ అన్నయ్య కొంచెం శాంతించాడు. పదండి హాస్పిటల్కి వెళ్దాం అన్నాడు మా బావ వాళ్ళని. నేను షాక్ అయ్యాను. వద్దు మేం రామ్ అన్నాడు నేను కారం కొట్టినవాడు. ప్రియ వాళ్ళ అన్నయ్య లాగి ఒక్కటిచ్చాడు వాడికి. మేమందరం నవ్వుకున్నాం. ఇంతలో మా డాడీ ఫోన్ చేశాడు మా బావకి. మామ రేపు మా ఫ్రెండ్ పెళ్లి, విక్రమ్ విజయ్ నేను మేం ముగ్గురం పెళ్లికొచ్చాం, రేపు మధ్యాహ్నం కల్లా అక్కడుంటాం అని చెప్పి పెట్టేశాడు మా బావ. ఏం కవరింగ్ రా నువ్వు అన్నాను నేను మా బావని. అందరూ లేచారు హాస్పిటల్కి వెళ్ళడానికి. బావ విక్రమ్ ముందు నడుస్తున్నారు. నేను విజయ్ అందరికంటే వెనక నడుస్తున్నాం. నేను విజయ్ కంటే కొంచెం ముందు నడుస్తున్నాను. నేను కారం కొట్టినోడు అన్నా ఈ పిల్ల ఎవరు అని విజయ్ని అడిగాడు. ఎవడో అయితే నువ్వు ముట్టుకుంటే ఎందుకు కొడతాడు వాడి వైఫ్ అన్నాడు విజయ్. నేను వెనక్కి వెళ్ళి విజయ్కి ఒక్కటిచ్చాను. నిజమే కదా అన్నాడు వాడు నన్ను తిరిగి కొడుతూ. మరి మీకు ఏమవుతుంది అని విజయ్ని అడిగాడు. మా రాక్షసి చెల్లెలు అన్నాడు విజయ్. నిజంగా రాక్షసిని అన్నా అన్నాడు వాడు. చూసావే ఒక పది నిమిషాల్లో నువ్వు రాక్షసి అని వీడికి అర్థమైపోయింది అని పగలబడి నవ్వుకున్నాడు విజయ్. ఏయ్ నువ్వు మా బావ జోలికి వచ్చావు కాబట్టి నిన్ను అటాక్ చేశా, లేకపోతే మాకు సరదా అనుకున్నావా? అయినా మా బావని కొడితే గిడితే నేను చేయాలి కానీ ఆ రైట్స్ నాకే ఉంది. నువ్వు చేసిన పనికి కారం కాదు చంపేయాలి నిన్ను అని పీక పట్టుకున్నవాణ్ణి. మా విజయ్ ఏ వైషు వద్దు అని వెనక్కి లాగేశాడు నన్ను. నీకు దండం తల్లి అన్నాడు వాడు కళ్ళు తుడుచుకుంటూ కాలు కుంటుకుంటూ. నేను మా బావ దగ్గరికి వెళ్ళాను. విక్రమ్ అన్నాడు బావతో, వీళ్ళని మన బ్యాచ్ హాస్పిటల్కి తీసుకెళ్తుందిలే కానీ నువ్వు రాహుల్ దగ్గరికి వెళ్ళు విజయ్ని తీసుకొని అన్నాడు. నేను సుషి వాళ్ళకి తోడుంటాను, పాపం వాళ్ళు భయపడి ఉంటారు, మళ్ళీ ఎవరైనా వస్తారేమో అన్నాడు. రాహుల్ మా బావ ఫ్రెండ్, తను డాక్టర్. మా వాడి సర్కిల్ కొంచెం పెద్దది, ఎందుకంటే గొడవలు ఎక్కువ కదా. కన్ఫామ్గా ఒక పోలీస్, ఒక డాక్టర్, ఒక లాయర్ ఉండక తప్పదు. నేను రూమ్ కీస్ విక్రమ్కే ఇచ్చాను. నువ్వు వెళ్ళి పడుకో వైషు, ఇప్పటికే చాలా చేశావు నా కోసం అన్నాడు బావ నాతో. నీ ఫేస్కి ఈ మాటలు సూట్ అవ్వవు కానీ పద నేను వస్తా హాస్పిటల్కి అన్నాను. విజయ్ కార్ తీశాడు. కార్ డ్రైవింగ్ విజయే చేస్తున్నాడు. నేను బావ వెనక సీట్లో కూర్చున్నాము. పాపం బావకి ఇంకా బ్లడ్ కారడం తగ్గలేదు. రే విజయ్ టిష్యూ ఇవ్వరా అంటే ఇచ్చాడు వాడు. అలాగే బ్లీడింగ్ అవ్వకుండా అదిమి పట్టుకున్నాను నేను. నీకు బ్లడ్ బాగా ఎక్కువందే, నీకులాగే దానికి కూడా కంగారు ఎక్కువగా అనుకుంటా, బయటికి రాకుండా ఆగట్లేదు అన్నాను నేను చిన్నగా నవ్వుతూ. వాడు గట్టిగా నన్ను హగ్ చేసుకున్నాడు. వెంటనే మళ్ళీ కెవ్వుమని అరిచాడు. పాపం చెయ్యి బెనికింది ఫైట్లో, అది నొప్పి వచ్చింది అనుకుంటా నన్ను పట్టుకున్నప్పుడు. మరి తర్వాత ఏం జరగబోతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ చూడాల్సిందే. మీకు ఈ స్టోరీ నచ్చితే లైక్ చేసి ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి.